మా ఇంటి యువరాణి అయినటువంటి తెల్లకోడి పూల పాన్పుపై కూర్చునే సమయం ఆసన్నమైనదహో. ఎందుకు రాజ్యాలు యువరాణులు అందరు నీకాడే ఉన్నట్టు ఏంది విషయం ఇంతకే? ఇంకేముందండి, మా కోడి అయితే పొదగడానికి రెడీగా ఉంది, అదే విషయం, ఇంకేం లేదు. ఇంకెందుకు టైం అయిపోయింది, మా కోడిని పొదగేద్దామని అయితే రెడీ చేస్తున్నాం అనమాట.
ని
2-3 గంటల ముందు ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న గుడ్లన్నీ తీసి బయట పెట్టుకోవాలి, వాటి మీద ఉండే కూలింగ్ అంతా తగ్గాలన్నమాట.
ట
తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా పాన్పుకు కావాల్సింది రెడీ చేసుకోవాలా. ఒక మట్టి తట్టనైతే తీసుకొని దానిలోకి ఇసుక అయితే తీసుకున్నాను నేను. ఇసుకే కాదు గడ్డి కూడా పెట్టుకోవచ్చు, అది ఎవరెవరి ఇష్టం అనమాట. నేనైతే ఇసుకనే పెడతా ప్రతిసారి కొన్ని బొదగేసేటప్పుడు, ఇప్పుడు కూడా ఇసుకనే పెట్టాను.
ఇంకా
ఇసుకలో రాళ్ళు రప్పలు ఏమైనా గుచ్చుకునే గుడ్లకి గుచ్చుకోకుండా వాటన్నిటిని వేరే పక్కన వేయాలన్నమాట. 21 రోజులు అందులోనే ఉండాలి కాబట్టి కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. రాళ్ళు అటువంటి ఉంటే చూసుకోవాలన్నమాట ముందాడే. మన ఎవరైనటువంటి కోడి ప్రతిరోజు ఒక గుడ్ని పెడుతుందని చెప్పాను కదా, ఆ స్థలాన్ని అయితే ఆక్రమించేసి అక్కడి నుంచి లేవట్లేదు.
ఐ
ఇసుకని మధ్యలో కొంచెం గుంటగా ఉండేటట్టు చూసుకోవాలి చుట్టుపక్కల. తర్వాత ఈ కూలింగ్ తగ్గిన కోడిగుడ్లను ఒక్కొక్క గుడ్డుగా పెడితే ఒక్కొక్క పిల్లని లేటుగా చేస్తుందని మా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని నేను అన్ని గుడ్లన్నీ ఒక్కసారిగా పోసేయమన్నారు అందులో, కానీ ఎందుకులే అని చెప్పి నేను మూడు మూడు గుడ్లుగా పెట్టుకుంటున్నాను. ఎన్ని గుడ్లు ఎన్నిసార్లు వేస్తే అన్ని పిల్లలు ఒకేసారి చేస్తాయంట, లేకపోతే ఒక్కోటిగా పెడితే ఒక్కోటిగా లేటుగా పిల్లల్ని చేస్తుందంట. ఎవరు చెప్పారు నీకు ఈ సంగతి?
కోడి
మీ అమ్మమ్మ చెప్పిందా, మీ నాయనమ్మ చెప్పిందా? ఎవరో ఒకరు చెప్పిండ్రులేరు ఆత్మారావా నాయన, మా పక్కింటి పెద్దోళ్ళు చెప్పారు లేరు. అదే లెక్క ఎవరు అనుకోకపోతే ఈ మాట ఒక గుడ్డు పెట్టాలా అన్ని ఒకసారి పోయాలి, ఈ టాపిక్ ఎప్పుడు నేను వినకపోతే అందుకని లెక్క.
స్వామి
అక్క నాకు ఒక డౌట్ ఉంది, క్లియర్ చేస్తా. ఇంకెందుకు అయ్యా ఆలస్యం, అడుగు నాయన, నీకోసమే కదా, నీ డౌట్ క్లియర్ చేయడానికే కదా నేను ఉంది. కోళ్ళన్నీ పొదగేసి ఇన్ని చేస్తున్నావు కదా, నెలకి ఏమాత్రం సంపాదిస్తావు అక్క నువ్వా? అసలు నీకు ఈ క్వశ్చన్ అడగడానికి కొంచెమైనా తెలివి ఉంది ఆత్మారావా? మొన్నే కదా తెగులు వచ్చి అన్ని కోళ్ళు చచ్చిపోతే చూసి నేను ఎంత బాధపడ్డానో నీకు తెలీదా? నీవే కదా అన్నీ మాట్లాడతావా, నీకు తెలియకుండా ఉండిపోయిందా? ఒక పిల్లని పెంచి పెద్ద చేసి అది గుడ్డు పెట్టాలంటే దాన్ని మనం 6 నెలలు సాకాల్సిందే. ఆ 6 నెలలు కూడా ఏం తెగుళ్ళు రాకుండా ఉంటే, అసలు పిల్లలుగా ఉన్నప్పుడు తెగులు రాదు, పెద్ద ఈ గుడ్లు పెట్టే సమయానికి ఇంక వస్తాయి గుడ్లు కన్నప్పుడే ఆ తెగులు కూడా వచ్చేసి వస్తుంది. అసలు అన్ని రోజులు పెంచి ఆ తెగులు వచ్చి ఆ కోడి చచ్చిపోతే ఆ బాధ ఉంటదండి అసలు. అబ్బా ఎందుకులే చెప్పుకోలేము, అది వర్ణించలేము. మీరు నమ్మరేమో కానీ నేను ఒక రోజున అన్నం కూడా తినలేదు.
కూడా
సరే సర్లే ఆత్మారావు, ఈ రోజు నువ్వు గదిలిచ్చేసరికి సోది బాగానే చెప్పినట్టున్నాను నేను.
లేదు.
ఇంక నేను మా యువరాన్ని అయితే తీసుకొచ్చేసాను అనమాట. నేను ఆ గుడ్ల మీద వదిలిపెట్టాను, నేను దాన్ని ఎక్కిను అది దిగను, సరిపోయింది.
రా
రావమ్మ యువరాణి రావమ్మ, పెట్టిన గుడ్డల్లా పిల్లని నువ్వు చెయ్యాలమ్మా. ఎన్ని గుడ్లు వేసాను, ఎన్ని పిల్లలు చేసిందో చూపిస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.